ఫస్ట్ మీరు చూడటానికి చాలా స్మార్ట్ గా ఉన్నారు సార్. అసలు బిగ్ బాస్ ఒక లైఫ్ అనేది మీకు ఆ జర్నీ ఎట్లా అనిపించింది సార్?
చాలా
అంటే ఫస్ట్ అంటే డబుల్ ఎంట్రీ ఇచ్చారు కదా, అసలు వెళ్ళాలనుకున్నారా లేదా?
లేదండి. లైక్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ముందు నుంచి వెళ్ళాలనుకున్నాను, మధ్యలోంచి కాకుండా. బట్ నాకు ముందు నుంచి నేను బిగ్ బాస్‌కి అగెయిన్స్ట్ ఏమీ కాదు. ఆహ్, ఎళ్లి అక్కడ ఆట విధానాన్ని నేను నమ్మేవాడిని కాదు. బట్ లోపలికెళ్ళిన తర్వాత తెలిసింది it's completely true అని చెప్పి.
ఆ!
సో, వెళ్ళిన తర్వాత నా పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చేంజ్ అయిపోయిందండి.
ఓకే. అసలు లాస్ట్ లో అనుకున్నారు ఇట్లా తనుజ రన్నర్ అవుతుంది, పవన్ కళ్యాణ్ ఇట్లా గెలుస్తాడు?
నేనేం అనుకోలేదు. టాప్ ఫైవ్‌లో మాత్రం వీళ్ళు ఉంటారని అనుకున్నాను. కప్పు మాత్రం కళ్యాణ్‌ది గాని, తనుజాది గాని, ఇమాన్యుయల్‌ది గాని, మీరందరూ ఏం ఎక్స్‌పెక్ట్ చేశారో నేను అదే అనుకున్నాను.
ఆ!
వీళ్ళలో ఎవరో ఒకరు వస్తారు.
ఓకే. పవన్ బెస్ట్ ఫ్రెండ్ అనిపించాడా?
యాహ్! పవన్ మంచి ఫ్రెండ్ నాకు. ఆహ్, ఇమాన్యుయల్ మంచి ఫ్రెండ్. సుమన్ అన్న మా అందరికి క్లోజ్.
హ్మ్.
అండ్ నేను పవన్ చాలా విషయాలు షేర్ చేసుకున్నాము. అండ్ నా పేరు చెప్పి రీతుని నామినేట్ కూడా చేశాడు, నేను బయటకు వచ్చేసిన తర్వాత.
ఓకే.
దానికి నేను పర్సనల్‌గా చాలా హ్యాపీ.
హ్మ్.
ఇది రీతు చూసి ఆహ్, చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే. రీతు ఒక్క సపోర్ట్ ఉంటుంది సార్ మీకు కూడా?
Yeah! Ritu is very good human being. మంచి అమ్మాయి అండి. ఆహ్, తన గేమ్ తను ఆడింది. నేను నా గేమ్‌ని నేను నేను ఆడాను.
హ్మ్.
సో, ఆహ్, నేను కొంచెం ఇంకా బెటర్‌గా ఆడుంటే రీతుని ముందు బయటకు పంపించేసి నేను ఉండేవాడినేమో అంతే.
అయ్యో! ఇప్పుడు రీతు వల్లే పవన్ లెగ్సాడు అంటున్నారు కదా!
ఎవరు ఎవరి వల్ల లేవడం, పడిపోవడం అయితే లేదండి.
ఆ!
ఎందుకనంటే రీతు, పవన్ కలిసి రాలేదు కదా! వచ్చిన తర్వాత వాళ్ళు కలిసారు.
ఆ!
సో, లేపింది మీరు ఎవరినైనా.
అవును.
సో, ఆహ్, అవన్నీ జనాల దాకా తీసుకెళ్ళింది మీరు.
హ్మ్.
సో, జనాలకి ఏమీ తెలీదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండి సడెన్‌గా ఫోన్‌లు ఓపెన్ చేస్తే మీరేం చూపిస్తున్నారో అదే వాళ్ళకి తెలిసేది.
హ్మ్.
అంటే షో కంప్లీట్‌గా చూడకుండా ఉండే వాళ్ళందరికీ.
హ్మ్. ఆ!
సో, ఆ విధంగా వాళ్ళకి ఎలాంటి ఇంప్రెషన్స్ కలిగినా, ఏం జరిగినా గానీ వాళ్ళ ఉద్దేశాలని వాళ్ళు షేర్ చేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళ ఆట విధానాలు ఎలా చేంజ్ అయ్యాయో మీకు తెలుసు. అవన్నీ ఇంకా మీరందరూ చూసింది.
ఆ! ఇప్పుడు బిగ్ బాస్ లో ఒకవేళ లేడీస్ తో ఒక కంటెంట్ అంటే పెట్టుకోవాలి ఒక రిలేషన్ అంటే ఎవరు అనుకుంటారు? అంటే మంచి గర్ల్
ఎవరున్నారండి? ఎవరు లేరు కదా అసలక్కడ.
అన్ని అంటే ఎవరు రిలేషన్ లో వాళ్ళు ఉన్నారండి, బిజీ ఉన్నారంటారా?
ఈ అంటే లైక్ అది పెట్టుకోవాలి అనేది ఎప్పుడు అనుకోలేదండి. అదైతే అవుతదంతే. శుభం నెట్‌వర్క్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ప్రేక్షకులందరినీ అలరించండి. ఇంకా keep growing. Thank you audience. Thank you so much.